ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని అరసవెల్లి ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ ఆధ్వర్యంలో శనివారం స్వామివారి ఉత్సవమూర్తులను అశ్వవాహనంపై తిరువీధి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శంకర శర్మ మాట్లాడుతూ మహావిష్ణువు గరుడ వాహనదారుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని, దీనికి ముక్కోటి ఏకాదశిని అంటారని తెలిపారు. ఉషా పద్మిని ఛాయ సమేత సూర్యనారాయణ స్వామికి వైకుంఠ ఏకాదశి వ్రతం నిర్వహించినట్లు తెలిపారు. ఈవో వి హరిసూర్యప్రకాష్ మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పాలక మండలి సభ్యులు మండవల్లి రవి, ద్వారపు అనురాధ తదితరులు పాల్గొన్నారు.
కనిపిస్తుందా? పంపించేది.